Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్లోని సెవెంత్ లెసన్ అయిన మన గ్రామనామాలు అనే పాఠం గురించి చర్చించుకుందాం. దీన్ని డాక్టర్ కపిలవాయి లింగమూర్తి గారు రచించడం జరిగింది. ఇక్కడ మన గ్రామనామాలు అంటే మన గ్రామం యొక్క పేర్లు, మన ఊర్ల యొక్క పేర్లు ఎలా వచ్చాయి అని తెలుసుకోవడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇది ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది ఈ పాఠం. తర్వాత చూసుకుంటే కవి పరిచయం. ప్రతి పాఠంలో కవి పరిచయం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కవి పరిచయాన్ని మనం హెడ్డింగ్స్ పెట్టి రాయడానికి ప్రయత్నించండి. ఇక్కడ కవి పేరు డాక్టర్ కపిలవాయి లింగమూర్తి. తర్వాత జననం, వీరు 1928లో జన్మించడం జరిగింది. తర్వాత జన్మస్థలం మహబూబ్నగర్ జిల్లా బలమూరు మండలం జునుకుంట గ్రామంలో జన్మించారు. ఇక్కడ హెడ్డింగ్స్ పెట్టి రాయడం ద్వారా మీకు ఈజీగా అర్థమవుతుంది మరియు ఇన్విజిలేటర్ కూడా ఈజీగా అర్థమవుతుంది. తర్వాత తల్లిదండ్రులు మాణిక్యమ్మ, వెంకటాచలం. ఇక్కడ తల్లి పేరు మాణిక్యమ్మ, తండ్రి పేరు వెంకటాచలం. ఇవి గుర్తుపెట్టుకోండి. తర్వాత చూసుకుంటే రచనలు. వీరి రచనలు 6 ఉన్నాయి కాబట్టి రచనలు కూడా మీకు ఎగ్జామ్లో రావచ్చు, ఓన్లీ రచనలు రాయమని కూడా. సో రచనలు కూడా ఇంపార్టెంట్, మంచిగా గుర్తుపెట్టుకోండి. పండరినాథ శతకం, ఆర్య శతకం, మహాక్షేత్రం మామిళ్ళపల్లి, ఉప్పునూతుల కథ, పాలమూరు దేవాలయాలు, కావ్య గణపతి, ఈ 6 కూడా ముఖ్యమైన రచనలు. తర్వాత చూసుకుంటే సాహిత్య విద్యాభ్యాసం అంటే వీరు సాహిత్యాన్ని మరియు తన మేనమామైన చేవూరు పెద్ద లక్ష్మయ్య వారి దగ్గరనే సాహిత్యం నేర్చుకున్నాడు. మరియు కుల వృత్తి కూడా వాళ్ళ మామయ్య దగ్గరనే నేర్చుకోవడం జరిగింది. ఉద్యోగం చూసుకుంటే ఉపాధ్యాయునిగా మరియు ఉపన్యాసకుడిగా పనిచేశాడు. ఇది కవిపరిచయం. హెడ్డింగ్ పెట్టి రాయడానికి ట్రై చేయండి. తర్వాత పాఠ్యభాగ ఉద్దేశం అంటే మన గ్రామనామాలు అనే పాఠాన్ని మనము చర్చించుకోవడానికి ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే, ఇప్పుడు గ్రామాల పేర్లు, మనం గ్రామాల పేర్లను మనం పరిశీలిస్తే గ్రామం యొక్క చరిత్ర అని తెలుస్తుంది అని చెప్పడం జరిగింది. అంటే గ్రామాల పేర్లు, గ్రామ చరిత్రను పరిశీలిస్తే మనకు చారిత్రక అంశాలు బయటకు వస్తాయి. అంటే వాళ్ళ పేర్లు ఎందుకు ఆ పేర్లు పెట్టారు అంటే అట్లా మనం పరిశీలించామనుకోండి, ఒక చరిత్ర అనేది బయటకు వస్తుంది. అది తెలుసుకోవడమే మన పాఠ్యం యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత చూసుకుంటే సారాంశం ఇక్కడ ఏముంది అంటే ఆది మానవులు గుడిసెలు వేసుకొని, అప్పట్లో ఆది మానవులు గుడిసెలు వేసుకొని ఉండేవారు, ఒక చోట ఉండేవారు, అదే గ్రామంగా ఉండేది. తర్వాత ఆది మానవులు ఏం చేశారు? స్థల విశేషాన్ని బట్టి పేర్లు పెట్టుకొని పిలిచేవారు. అంటే ఇప్పుడు ఆ స్థలాన్ని బట్టి పేర్లతో పిలిచేవారు. ఆ స్థలం ఏంటో మనం చూసుకుందాం. ఇక్కడ చెట్లు అంటే ఆ ప్రదేశంలో చెట్లు ఎక్కువగా ఉన్నాయనుకోండి, నేరేళ్ళ, తంగెళ్ళ అని చెప్పుకునేవారు. ఒకవేళ వేరే ప్రదేశంలో రాళ్ళు, ఇంకొకరు ఉండే ప్రదేశంలో రాళ్ళు ఎక్కువ ఉన్నాయనుకోండి, అది రాళ్ళ, ముక్కురాళ్ళ అని చెప్పుకునేవారు. జలం అంటే వాటర్ ఎక్కువ ఉన్నాయనుకోండి, మద్ది మడుగు, ముసలి మడుగు అంటే వారు ఉండే చోట చెరువు అనేది ఉందనుకోండి, మద్ది మడుగు, ముసలి మడుగు అని చెప్పుకునేవారు. జంతువులు అంటే జంతువులు ఎక్కువ తిరిగే స్థలం అనుకోండి, ఉడుతల, ఏదుల, ఉడుముల అని వారు చెప్పుకునేవారు. తర్వాత చూసుకుంటే పాలు ఉంటే పాలమూరు అని, చింత చెట్టు దగ్గర ఉంటే రేచింత అని, మద్దిని బట్టి రేమద్ది అంటే ఇట్లా వాళ్ళు ఉండే చోటును బట్టి వాళ్ళు ఇట్లా ఊర్లు పేర్లు పెట్టుకునేవారు. అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడుంటావు అంటే నేను నేరెళ్ళ గ్రామంలో ఉంటా, తంగెళ్ళ ప్లేస్లో ఉంటా అని వాళ్ళు చెప్పుకొని అక్కడ ఉండేవారు. ఈ పేర్లు రాను రానుగా ఊరు, వాడ, పల్లె అట్లా అయి ప్రస్తుతం మనకు గ్రామనామాలుగా అయ్యాయి. ఇక్కడ మహబూబ్ నగర్ గురించి చూసుకుంటే 3175 గ్రామనామాలు ఉన్నాయి. ఇక్కడ ఆ గ్రామనామాలు ఎలా ఉన్నాయంటే 12% వృక్షవాచకాలు, 12% స్థలవాచకాలు, 12% గిరిశిల వాచకాలు, 12% అరణ్యవాచకాలు. అంటే వృక్షం చెట్లను బట్టి, ఆ ఉండే స్థలాన్ని బట్టి, గిరిశిల అంటే కొండలు ఏమన్నా ఉంటే అలా, అరణ్యం అంటే అడవి, వీటిని బట్టి 12% అన్నీ కూడా 12%గా గ్రామనామాలు ఉన్నాయని చెప్పేసి. ఇంకా 2.9% దేవతావాచకాలు, 2.9% పక్షివాచకాలు గ్రామనామాలుగా ఉన్నాయి. తర్వాత 5.5% జాతి వాచకాలు, 5.7% పశువాచకాలు కూడా ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా మహబూబ్ నగర్లో గ్రామనామాలకు ఎలా వచ్చాయని చెప్పేసి ఇది పర్సంటేజ్ అన్నమాట. ఇది మహబూబ్ నగర్. తర్వాత చూసుకుంటే నగర్ కర్నూలు. నగర్ కర్నూలు 136 గ్రామనామాలు ఉన్నాయని చెప్పేసి, ఇందులో 12% వృక్షవాచకాలు, 8% శిలా. ఇక్కడ ఏముందంటే నగర్ కర్నూలు అనేది గొడ్డు నేల అంటారు. అంటే వర్షాలు సరిగ్గా ఉండవు, ఎందుకంటే శిలా కొండలు అవన్నీ ఉంటాయి కాబట్టి.
అంటే నేల అనేది అలా ఉంటుంది. ఇక్కడ నగర్ కర్నూలు అనే పేరు ఎలా వచ్చిందంటే నగన్ కందన్ అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారన్నమాట. ఇక్కడ నగనేమో నగరులు అనే గ్రామాన్ని స్థాపించాడు, కందన్ కందనులు అనే ఒక గ్రామాన్ని స్థాపించాడు. ఇట్లా నగనులు కందనులు అనే గ్రామాలు ఉండేవి. అవి తీరా వెళ్తూ వెళ్తూ అవి కలిసిపోయి నగన్ కందన్ అనే అన్నదమ్ముల పేర్ల నగర్ కర్నూలు అనే గ్రామనామం అనేది వచ్చింది. ఇది పక్కా రాయడానికి ప్రయత్నించండి. తర్వాత ఇట్లా చూసుకున్నాం అనుకోండి, మన ఇప్పుడు ఇదొక చరిత్ర అన్నమాట. ఇప్పుడు నగర్ కర్నూలు ఎలా వచ్చింది పేరు అంటే ఈ నగన్ కందన్ అన్నదమ్ముల గురించి ఒక చరిత్ర అనేది మనకు తెలిసింది. అలానే మన గ్రామం ఉండొచ్చండి. మీరు ఆలోచించండి, మన గ్రామం పేరేంటి, ఆ గ్రామం పేరు ఎందుకు వచ్చింది అని మీరు ఆలోచించుకొని మీరు మీ ఎగ్జామ్లో అది కూడా రాయడానికి ప్రయత్నించండి. ఇంకా మంచి మార్క్స్ వస్తాయి అన్నమాట. తర్వాత కన్నడ ప్రభావం. ఇక్కడ మన కన్నడ చాళుక్యులు పాలించారు మన దేశాన్ని. ఇక్కడ మొగులి గిద్ద, దామర గిద్ద. గిద్ద అంటే ఏంటి అంటే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ గిద్ద గిద్ద అని పడ్డది. గిద్ద అంటే ఈ రెండు కూడా కన్నడ పదాలు. కోట కద్దిర, దేవర కద్దిర, అవి రెండు కూడా కద్దిర కద్దిర ఇవన్నీ కూడా కన్నడ ప్రభావం వల్ల ఆ పదాలు మనం కొన్ని ఊళ్ళకు రావడం జరిగింది. అలా ఇదంతా కూడా గ్రామనామాలు. మీ యొక్క గ్రామం నామం ఏంటి, అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పడానికి ట్రై చేయండి. నాకు కూడా కొత్త ఇన్ఫర్మేషన్ అని తెలుస్తుంది. ఎగ్జామ్లో కూడా రాయడానికి ప్రయత్నించండి. Thanks for watching. Please do like, share and subscribe. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్లనే నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది.